విజయవాడ మ్యూజియం రోడ్లో గల KL యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయంలో KL యూనివర్సిటీ EEE phase 1 ఫలితాల విడుదల మరియు KL EEE phase 2 పరీక్షా తేదీ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి శ్రీమతి తానేటి వనిత KL యూనివర్సిటీ EEE phase 1 ఫలితాల విడుదల చేశారు మరియు KL EEE phase 2 పరీక్షా తేదీ పోస్టర్ను ఆవిష్కరించారు. మీడియాతో హోంమంత్రి తానేటి వనిత మాట్లాడుతూ, KL యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాక భారతదేశంలో ప్రఖ్యాత యూనివర్సిటీగా పేరుగాంచిందని, ఉన్నత విద్యా ప్రమాణాలతో మరియు అత్యాధునిక కోర్సులతో విద్యారంగంలో ముందుకు సాగుతున్న KL యూనివర్సిటీ మేనేజ్మెంట్ను మంత్రి అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. KL యూనివర్సిటీ, డీమ్డ్ యూనివర్సిటీ అంటేనే మీ అందరికీ తెలుసు, మన మరి భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి పేరు, పిల్లలందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ అందించే ఒక యూనివర్సిటీగా పేరుగాంచింది. మరి యూనివర్సిటీలో చదువుకున్న పిల్లలందరూ కూడా చాలా మంది, అంటే నేను కూడా కొంతమంది రికమెండ్ చేస్తూ ఉంటాను ఇక్కడికి, మా వాళ్ళకి సీట్స్ కేటాయించండి అని చెప్పి. నిజంగానే యాజమాన్యం కూడా మంచిగా స్పందిస్తూ వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కావాల్సిన బ్రాంచెస్ లో సీట్స్ ఇవ్వడం జరుగుతుంది. అట్లానే ఆ చదివిన పిల్లల ఫీడ్బ్యాక్ కూడా నేను తీసుకుంటూ ఉంటాను. చాలా ఎడ్యుకేషన్ అంతా కూడా బాగుంటుంది, ఇక్కడ మేనేజ్మెంట్ బాగుంటుంది, హాస్టల్ ఫెసిలిటీస్ కూడా బాగుంటాయని చెప్తూ ఉంటారు. మరి ఇంత చక్కటి యూనివర్సిటీలో ఈ రోజున పిల్లలందరికీ కూడా మరి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయడం, వాళ్ళు క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళకి స్కాలర్షిప్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వడం అనేది మరి ఏ యూనివర్సిటీలో కూడా నేను ఇది వినలేదు. ఈ KL యూనివర్సిటీలో చక్కగా మరి ఫెసిలిటీస్ ఇస్తూ పిల్లల్ని చదువుకునే విధానంలో ఎంకరేజ్ చేయడం అంటే నిజంగా ఈ రోజున చదువు యొక్క విలువ తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేసే విధానంలో ఈ స్కాలర్షిప్స్ ఇవ్వడం అనేది చాలా శుభ పరిణామం. మరి ఈ యూనివర్సిటీ ఇంకా ఎంతో మంది విద్యార్థులకి చక్కటి విద్యను అందించి ఇంకా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ రోజున ఈ రిజల్ట్ రివీల్ చేయడానికి నన్ను పిలిచినందుకు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు KL యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అయిన KL triple E ఫార్మాట్ని, అలాగే KL mat, KL SAT, KL hat అనేది డిఫరెంట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్, అలాగే మేనేజ్మెంట్ కానివ్వండి, హ్యుమానిటీస్ అవనండి, ఇంజనీరింగ్ అవనండి, అలాగే సైన్సెస్ అవనండి, వీటిలన్నిటికీ కూడా India wide entrance examination conduct చేయడం జరిగింది. ఆ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ లో almost 1 lakh people examination attempt చేసి ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాయడం జరిగింది. సో ఆ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ ఇవాళ మన మినిస్టర్ గారి ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. సో వీటిలందరికీ కూడా మార్క్స్ తో పాటు ర్యాంక్స్ కూడా వస్తాయి. సో వీటిలో పెర్ఫామ్ చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ సెకండ్ ఛాన్స్ గా వాళ్ళకి బెటర్మెంట్ గా కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. KL phase 2 అనేది జరుగుతుంది. సో ఇక్కడ వచ్చిన మార్క్స్ బేస్ చేసి, అలాగే వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే KL triple E second phase అనేది ఎగ్జామినేషన్ కూడా అటెండ్ అవ్వచ్చు. సో ఇవాళ ఈ స్టూడెంట్స్ అందరూ కూడా మా మీద నమ్మకం ఉంచి ఇండియా వైడ్ 1 lakh people రాయడం, అంతేకాకుండా KL university almost 44 years of జర్నీలో ఆల్మోస్ట్ 60,000 పీపుల్ ని ఇవాళ బెస్ట్ కెరియర్ లో ప్లేస్ చేయడం జరిగింది. అంతేకాకుండా KL university student career ని కమిట్ అయ్యి ఇవాళ ప్లేస్మెంట్ అవనండి, హైయర్ ఎడ్యుకేషన్ అవనండి, వాళ్ళ యొక్క కెరియర్ ని కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఈ రెస్పాన్స్, ఈ బ్రాండ్ నేమ్ మా KL యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క స్టాఫ్ మెంబరు, అలాగే స్టూడెంట్స్, పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీటికి ఈ ఎగ్జామినేషన్ అన్ని కండక్ట్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సక్సెస్ఫుల్ యాక్టివిటీని యూటిలైజ్ చేసుకుంటూ సెకండ్ ఫేజ్ ని కూడా సక్సెస్ చేయాల్సిందిగా కోరుతూ ఈ రిజల్ట్స్ అనౌన్స్ చేయడం జరిగింది.